హలో అండి, హాయ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాము. అలాగే ఈవేళ సాటర్డే, ఇప్పటికిప్పుడు వీడియో చేసి ఇప్పటికిప్పుడు వదులుతాను. కొంచెం నాకు కష్టమేని, కొంచెం ఎందుకు ఎక్కువే కష్టం, కానీ కొద్ది లేటుగా వస్తుంది. మీరు నా నా వీడియో మాత్రం చూడండి, బాగుంటుంది. సాటర్డే వీడియో బాగుంటుంది. చాలా కమ్మగా చేసుకున్నాను. ఏం కర్రీ ఏంటనేది చూడండి, ఓకేనా? అన్నీ ఉంటాయి చూడండి మన వీడియో. వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి అక్కడ ఏటేటి పెట్టున్నానో చూపిస్తాను రండి. ఇదిగో రండి చూపిస్తాను మీకు. ఇదిగో చూసారా, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి. ఇదిగోండి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు. ఇగో మన చెట్టు మొక్కల్లోనివి టమాటా మూడు కోసుకొచ్చాను ఇప్పుడేని, కడిగాను, ఇక్కడ పెట్టాను. ఇంగవ ఇలాగ వస్తే ఆయిలు మీకు తెలిసిందే, ఉప్పు ఆయిలు ఇలాగ వస్తే ఇదిగోండి కొద్దిగా ఇక్కడ గిన్నె పెట్టుకున్నాను నేను, చిన్న గిన్నె. ఇదిగోండి కందిపప్పు అండి ఇది. పో మీరు తాలింపు చూస్తే మీ బుర్ర పాడైపోద్ది, అంత బాగా నేను తాలింపు చేస్తాను. మీరు వీడియో మాత్రం కిప్పు చేయకుండా చూడండి. ఇది పప్పు అండి, కందిపప్పు తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి కొద్ది తీసుకుంటున్నాను, ఎక్కువ మంది లేం కదా. ఇదిగోండి చూశారు కదా, ఇది కడిగేసుకొని నేను పప్పు అనేది కడిగేసుకొని నేను కుక్కర్లో పెడతాను చూడండి, ఓకేనండి. ఇదిగోండి కందిపప్పు, పప్పు ఉంచేద్దాం. కందిపప్పు కడిగేసుకుందాం, కుక్కర్లో పెట్టుకుందాం, ఓకేనండి. ఇప్పుడు ఈ జీలకర్ర నేను ఇక్కడ పెట్టుకొని నేను ఈ పప్పు కడిగేసుకొని కుక్కర్లో పెడతాను, ఓకేనండి. మీరు తాలింపు చూస్తే అయ్యి బాబో అంటారు, అంత బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పప్పు ఇలా చేసి మీరు తినండి, సూపర్గా ఉంటుంది. మీకు ఏమి ఇంకా అవసరం లేదు, ఒట్టి ఖాళీ పప్పు. నేనైతే ఏ ఒడియాలో ఏవో నేను వేపుకుంటాను రండి, ఒడియాలో అప్పడాలు వేపుకుంటాను, అవి మరి చూపించను. ఒడియాల అప్పడాలు అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్. అలాగే మన సుజాత గారి కాయ అండి, అలాగే మన శశి బంగారం కాయ, అలాగే నా వీడియో చూసే వాళ్ళకి, నాకు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి పెద్ద హాయ్ అండి. ఇదిగోండి పొయ్యి వెలిగించుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ కుక్కర్ పెట్టుకున్నాను, ఓకేనండి. ఉండండి, మీకు ఇది చూపించాలి కదా కుక్కరు, ఓకేనండి. ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి, దీనికి తగిన కొద్ది వాటర్ వేసుకోండి. ఇదిగోండి, మన మొక్కలోవి మూడు టమాటా తీసుకొచ్చాను. ఈ మూడు టమాటాలు వేసుకుంటున్నాను. చక్కగా కడిగేసి కట్ చేశాను అనమాట. ఇదిగోండి, కొద్దిగా గానుగ నూనె అండి, ఇది ఏరుశనగ నూనె గానుగ దగ్గర తెచ్చాను. కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఆయిల్ వేసుకుందాం. పో ఇది తాలింపు పెట్టేటప్పుడు కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి. ఈ టమాటా పప్పుకి నెయ్యి కొద్దిగా వేస్తే చాలా బాగుంటుంది. పప్పుకి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేస్తాను. ఓకేనండి. ఇప్పుడు వేసాం కదా మనం పచ్చిమిరపకాయలు ఒక మూడు తీసాం కదా, ఇవ్వండి మూడు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ మామూలు అనేవి. కొద్దిగా ఉల్లి రెండు ఉల్లిపాయలు వేద్దాం. కొత్తిమీర మామూలు మీకు తర్వాత పో తాలింపు పెట్టేటప్పుడు వేసుకుందాం. వాటర్ కొద్దిగా. నేను ఇప్పటికిప్పుడు వీడియో చేస్తున్నానండి, కొద్దిగా లేటుగా వస్తుంది చూడండి. రేపు సండే కూడా మంచి వీడియో ఉంది. సండే ఒక్క ఒక ఒక్క రెండు నిమిషాలు అయితే కుక్కర్ మనకి ఎదురు వచ్చేస్తుంది. ఓకేనండి. మార్నింగ్ నిన్న మార్నింగ్ డీమార్ట్కి వెళ్ళాను, మా ఇంటి దగ్గరేని. వెళ్తే సామాన్లు తెచ్చాను, సరుకులే చూపించలేదు లేండి. బిస్కెట్ ప్యాకెట్లు ఎన్నోసార్లు మీకు చూపించాను కదా బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ నేను, మరి చూపించలేదు అన్నీ ఒక ఒక పెద్ద డబ్బాలో. ఇదిగోండి డబ్బాలు వేసి పెట్టేశాను. ఈ మార్నింగ్ ఏం చేసిందంటే ఇవి ఏపీసీ పెట్టమంది బేక్కి, మళ్ళీ వద్దన్నది, గ్రేప్ కావాలన్నది, వైట్ గ్రేపు పెద్ద సైజు. ఆ గ్రేప్ కట్టేశాను యాప్లకి. ఇది ఇది కలపమంది, ఇది కలిపాను. ఇది ఏంటంటారు, కంది పొడుము. ఇదిగోండి కంది పొడుము రెండు ప్యాకెట్లు తెచ్చాను. ఒక ప్యాకెట్ ఇప్పేసి బాక్స్లో వేసాను. ఈ బాక్స్లోన ఇదిగోండి బాక్స్లో వేసాను. ఈ అయ్యో సారీ, ఈ బాక్స్లో అది పసుపు, ఈ బాక్స్లో వేసాను కంది పొడుము. ఇందులో నేను కట్టేశాను. కొంచెం పొడుము రైస్ నెయ్యి వేసి కట్టాను యాప్లకి. ఇంకో ప్యాకెట్ అందులో ఇది తిప్పలేదు, ఎందుకంటే ఆ బాక్స్లో అది అయ్యాక ఇది తిప్పుతాను. ఇవి వద్దనేసింది. ముందు కుక్కర్ అయిపోతే విజిల్ ఇంకో రెండు విజిల్ అయితే ఆపేస్తాను. నేను తాలింపు పెడతాను, పప్పు తాలింపు సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వకండి ఈ వీడియో చూడండి. ఒట్టి పప్పుతో తినేయవచ్చు, అంత బాగుంటుంది. ఇంకొక విజిల్ అయితే కట్టేసి రండి, పప్పు తాలింపు పెడతాను. నెయ్యిన్ను ఆయిల్ వేసుకొని చేద్దాం రండి.
చూడండి, ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది చూసారా? చూసారా పప్పు చక్కగా ఉడికిపోయింది. ఒక్క మూడు విజిల్ వచ్చేటప్పటికి చూసారా ఇలాగా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం రండి, ఓకేనండి. ఇదిగోండి చూడండి, కొద్ది నెయ్యి కొద్దిగా ఆయిల్ రెండు వేసుకున్నానండి నేను. ఇదిగోండి పోపు అంటే జీలకర్ర ధనియాలు అన్నీ వేసుకున్నాను చూడండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఎందుకంటే కొద్దిగా పెద్దలు కదా అవి ఏగాలి కదా, ఏగితే బాగుంటాయని నేను అలాగ వేసాను చూడండి. అలా చూడండి. ఇప్పుడు మనం కరివేపాకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. వేసుకున్నాక మనం ఇలాగా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చక్కగా ఉల్లిపాయలన్నీ మగ్గిపోవాలి. చాలా బాగుంటుందండి ఇలాగా. ఇదిగోండి చూడండి ఎంత బాగా వేగింది చూసారా పోపు. అలాంటప్పుడు మనము ఇదిగోండి కొంచెం లైట్గాను మనము ఇదిగోండి లైట్గా సరిపోతుంది. ఇంగ వేసుకోవాలి. ఇంగ ఎందుకు వేసుకోవాలనేది నేను చెప్తున్నానండి. కడుపు ఉబ్బకుండా ఇంగ వేసుకుంటే కడుపు ఉబ్బదండి. అందుకు చాలామందికి ఉబ్బుతుంది కదా, అందుకు అది వేసుకుంటాం. మీకు ఇష్టం లేకపోతే కిప్ చేసేసేయండి ఇంగవ, ఓకేనండి. చూడండి ఇప్పుడు మనము బాగా ఏగిపోయింది కదా, ఇప్పుడు మనం టమాటా పప్పులో యాడ్ చేసుకోవాలి పోపు. ఇలా పెట్టుకుంటే పోపు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇలాంటప్పుడు మనం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా ఏగిపోయింది కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇలా కొంచెం మనం ఎక్కువ అవసరం లేదండి, ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది, సరిపోతుంది. ఇదిగోండి పప్పు, ఇదిగోండి మనము ఇలాగా యాడ్ చేసుకోవాలండి. చూసారా ఎంత బాగుంది చూసారా పప్పు, టమాటా పప్పు అండి. చూడండి ఎంత బాగుంది, కమ్మనైన పప్పు టమాటా. ఇది తింటే ఇంక వదులుతారా? బంగాళదుంపలు ఫ్రై అయినా లేకపోతే అప్పడాలు ఫ్రై అయినా. అప్పడాలు నేను వేపుతానండి, ఇప్పుడు మరి నేను చూపించనండి, టైం అయిపోతుంది నాకు. ఎందుకంటే ఈ వీడియో మళ్ళీ అది ఎంత చేస్తే లెంత కూడా అయిపోద్దండి. చాలా బాగుంది కదా టమాటా పప్పు. ఒకసారి మీరు ఇలాగ చేసుకొని ఏవైనా ఫ్రైలు చేసుకుంటే చాలా బాగుంటుందండి, ఉబ్బదండి. అందుకు చాలామందికి ఉబ్బుతుంది కదా, అందుకు అది వేసుకుంటాం. మీకు ఇష్టం లేకపోతే కిప్ చేసేసేయండి ఇంగవ, ఓకేనండి. చూడండి ఇప్పుడు మనము బాగా ఏగిపోయింది కదా, ఇప్పుడు మనం టమాటా పప్పులో యాడ్ చేసుకోవాలి పోపు. ఇలా పెట్టుకుంటే పోపు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇలాంటప్పుడు మనం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా ఏగిపోయింది కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇలా కొంచెం మనం ఎక్కువ అవసరం లేదండి, ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది, సరిపోతుంది. ఇదిగోండి పప్పు, ఇదిగోండి మనము ఇలాగా యాడ్ చేసుకోవాలండి. చూసారా ఎంత బాగుంది, చూసారా పప్పు టమా అది. ఇప్పుడు మన టమాటా పప్పు రెడీ. చూసారా ఎంత బాగుంది, కమ్మగా మంచి స్మెల్, ఎంత బాగుందంటే సూపర్గా ఉంది పప్పు. ఉప్పు కారం చూద్దాం. కొద్దిగా ఉప్పు చాలదు, కొద్దిగా లైట్గా ఒక స్పూన్ వేసుకున్నాను. కమ్మని పప్పు చూసారు కదా, నేను పప్పు టమాటా చాలా బాగా చేశాను కదా. చూడండి, పోపు చూస్తే మీరు అనకూడదు, అంత బాగుంటుంది, తినేయాలి అనిపిస్తుంది. ఇలాగ మంచిగా చేసుకోండి. చిన్నవాళ్ళైతే ధన్యవాదములు, పెద్దవాళ్ళైతే నా నమస్కారములు. అలాగే ఇవాళ ఎందుకు లేట్ అయింది వీడియో అంటే, ఇవాళ పూజ శనివారం కదా, వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత నేను వీడియో తీసాను, లేట్ అయిపోయింది. లేట్ అయిపోయింది చూడండి, మధ్యాహ్నమైనా చూడండి, మధ్యాహ్నంకి వచ్చేస్తుంది. ఓకేనండి, బాయ్.